ఆత్మకూరు పూర్వ వైభవానికి కృషి చేస్తున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం ఆత్మకూరు పట్టణంలో మంత్రి పర్యటించారు. ఆత్మకూరుకు బీసీ బాలికల గురుకుల పాఠశాల మంజూరైనట్లు మంత్రి వెల్లడించారు. ఇందుకు సంబంధించి రాష్ట్ర స్థాయి అధికారులతో కూడా మాట్లాడినట్లు మంత్రి చెప్పారు. ఈ ఏడాది నుంచి ఆత్మకూరులోని ఏపీ గురుకుల పాఠశాల రెండవ ఫ్లోర్లో తాత్కాలికంగా బీసీ గురుకుల పాఠశాలను నిర్వహిస్తున్నట్లు మంత్రి చెప్పారు. ఇప్పటికీ ప్రిన్సిపల్ ని కూడా నియమించినట్లు చెప్పారు. అడ్మిషన్లను ప్రారంభం కాగానే టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ ను నియమించేందుకు చర్యలు చేపట్టినట్లు మంత్రి చెప్పారు.
అందరూ ఎక్కడ ఆత్మకూరు వాళ్ళేనా, బయట వాళ్ళ ఏంటి? మొదటిసారి రావడం. ఇప్పుడు నేను కట్టినవన్నీ మళ్ళీ చూసుకోవాల్సి వస్తుంది. మా ఆఫీసర్లు ఏం చేశారు?
ఉన్నాయి సార్.
కిందంతా ల్యాబ్స్,
మిడిల్ ఫ్లోర్ అంతా కూడా వాడుతున్నారు సార్. ఆ పైన
మంచి కట్టారు, కాంపౌండ్ వాళ్ళే లేదు.
లేదు సార్.
కాంపౌండ్ వాళ్ళు 3 సైడ్స్. అటు గారు రెండోది ఇంకొకటి చిన్నది ఇంకొకటి కట్టేసి టాయిలెట్ బ్లాక్స్ పెడతాం.